కానిస్టేబుల్ ప్రమోద్ను చంపినటువంటి రియాజ్ను ఎన్కౌంటర్ చేయకపోతే ఏం జరిగేది, ఏం పరిణామాలు జరిగేది మీ ముందుకు వీడియో రూపంలో తీసుకొస్తుంది. మొత్తం మీద నిజామాబాద్ జిల్లాలో ఒక పని మీద తన అల్లుడితో పోతున్నటువంటి ప్రమోద్కు ఈ రియాజ్ కనిపించిండు. తన అల్లుడి సహాయంతో మోటార్ బైక్ మీద కూర్చోబెట్టుకొని పోలీస్ స్టేషన్ కు, సిసిఎస్ పోలీస్ స్టేషన్ కు తీసుకొస్తున్న తరుణంలో రియాజ్ కత్తి తీసుకొని పొడిచిండు. దాంతో ఆయన ప్రాణాలకు ఇబ్బంది జరిగి ప్రాణాలు కోల్పోయిండు. దాంట్లో తన అల్లుడు గాయపడ్డాడు, అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ కూడా గాయపడ్డాడు. పోలీసు బృందాలుగా ఏర్పడి ఎట్లాగైనా కానిస్టేబుల్ ప్రమోద్ను హత్య చేసినటువంటి రియాజ్ ను పట్టుకోవాలని ఆ జిల్లా ఎస్పీ ఆదేశించారు. ఎక్కడికక్కడ పూర్తిగా ఎంక్వైరీ చేయడం, సోదాలు చేయడం, గస్తీలు తిరగడం, మొత్తం మీద ఆయనను పట్టుకోవాలని అనేక రకాల ప్రయత్నాలు చేసి ఎట్టకేలకే పట్టుకుంటుండగా ఒక స్థానిక వ్యక్తి మీద హత్యా ప్రయత్నం చేసిండు, పట్టుకోబోయేటువంటి పోలీసుల మీద దాడి చేసే ప్రయత్నం చేసిండు. ఇవన్నీ పక్కకు పెట్టేసి చాకచక్యంగా పోలీసులు పట్టుకున్నారు. అయితే అరెస్ట్ చేసినటువంటి రియాజ్ను తీసుకుపోయి ఆసుపత్రిలో చేర్పించి ఆయనకు వైద్యం అందిస్తున్నారు. వైద్యం అందిస్తున్న క్రమంలోనే ఈ రోజు ఉదయం కానిస్టేబుల్ ఏఆర్ కానిస్టేబుల్ చేతిలో ఉండేటువంటి గన్నును తీసుకొని లాక్కొని పరిగెత్తే క్రమంలో పోలీసులు కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో రియాజు మృతి చెందిండు. మొత్తం మీద రెండు రోజుల పాటు ఇతన్ని గాలింపు చర్యలు చేపట్టి మూడు రోజుల కింద హత్య చేసిండు ప్రమోద్ అనేటువంటి కానిస్టేబుల్. అయితే ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం ఎక్స్రే తీయడం కోసం ఈ రియాజ్ను తరలిస్తుర్రు పోలీసు వాళ్ళు ఒక ప్లేస్ నుండి ఆ ఎక్స్రే దగ్గరికి. గన్ లాక్కోని గన్ లాక్కొని ఎస్కేప్ అవ్వాలని రియాజ్ ప్రయత్నం చేస్తే పోలీసుల కాల్పుల్లో అతను మృతి చెందిండు. ఆల్రెడీ ఒక పోలీసు కానిస్టేబుల్ చంపేసిండు, మళ్ళీ ఎవరి మీద కాల్పులు జరుపుతారేమని పోలీసులు ఎన్కౌంటర్ చేసిర్రు, చంపేసి. అయితే అరెస్టు సమయంలోనే రియాజ్ను ఎన్కౌంటర్ చేశారనేటువంటి ప్రచారం కూడా కొనసాగింది. కానీ పోలీసులు దాన్ని పక్కకు పెట్టేసి మేము ఎన్కౌంటర్ చేయలేదు అని ప్రతిఘటించినా ఆయనను అరెస్ట్ చేసినాం, చాకచక్యంగా పట్టుకోగలిగినాం, ఆసుపత్రికి తీసుకొచ్చినాం. ఆసుపత్రిలో ఆయన ఇట్లా పారిపోవాలని గన్ను తీసుకొని పారిపోయే క్రమంలో కాల్పులు జరిపినాం, దాంట్లో మృతి చెందింది అనేటువంటి పోలీసులు చెప్తున్నటువంటి వాదన. మరి అసలు ఏం జరిగింది అని చూసినప్పుడు నిజామాబాద్ పట్టణ కేంద్రంలో కానిస్టేబుల్ గా చేస్తున్నటువంటి ప్రమోద్ కుమార్ ప్రమోద్ తన అన్న కూతురి కోసం మేనల్లుడితో కలిసి ఆసుపత్రికి పోతున్నాడు బండి మీద. ఈ రియాజ్ ఎక్కడ ఉన్నటువంటి సమాచారం ప్రమోద్కు తెలిసింది. వెంటనే తన మేనల్లుడితో అదే బైక్ మీద రియాజ్ను పట్టుకొని పోలీస్ స్టేషన్కు తరలిస్తున్న క్రమంలో రియాజ్ తన వెంట తెచ్చుకున్నటువంటి కత్తితో ఈ ప్రమోద్ కుమార్ మీద అటాక్ చేసిండు. దీంట్లో తన మేనల్లుడు గాయపడ్డాడు, అట్లాగే అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ విఠల్ కూడా గాయపడ్డాడు. ఆ తర్వాత ఈ రియాజ్ అంటే ఆయన పరారైపోయిండు. ఇది పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం సంచలనంగా మారింది. ఒక ఒక కానిస్టేబుల్ని, ఒక పోలీస్ కానిస్టేబుల్ని ఒక రౌడీ షీటర్ హత్య చేసి నడి రోడ్డు మీద హత్య చేసి పారిపోయిండు. ఇక మామూలు మామూలుగా ఉండేటువంటి ప్రజలకు ఎక్కడ రక్షణ ఉంటుంది అనేటువంటిది పెద్ద ఎత్తున సంచలనంగా మారింది. డీజీపీ స్థాయి వాళ్ళు దీంట్లో స్పందించాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. ఆ నిందితుడు పోలీస్ కానిస్టేబుల్ మీద దాడి చేస్తున్న సమయంలో వీడియోలు, ఫోటోలు తీశారు స్థానికులు తప్ప అడ్డుకునే ప్రయత్నం ఎవరు కూడా చేయలేదు. ఈ రియాజ్ పైన చైన్ స్నాచింగ్ కేసులు, దొంగతనాలు, గొడవలు ఇట్లా అరవైకి పైగా అనే మీద కేసులు ఉన్నాయట. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగైదు సార్లు జైలు కూడా పోయి వచ్చిండు. అయినా తన తీరు మారలే, పద్ధతి మారలే. అయితే మొత్తం మీద అతన్ని చంపేసిరు పోలీసులు. ఒకవేళ ఆ ఎన్కౌంటర్లో ఈయనను చంపేయకపోతే, ఒకవేళ ఆయనను అరెస్ట్ చేస్తే, రియాజ్ అనేటువంటి హంతకుని, రియాజ్ అనేటువంటి రౌడీ షీటర్ని చంపివేయకుండా అరెస్ట్ చేస్తే ఏం జరిగేది అనేటువంటి విషయాన్ని మీ ముందు తీసుకొస్తాం. నలభై ఐదు రోజుల్లో అరెస్ట్ చేసిన నుండి నలభై ఐదు రోజుల్లో బెయిల్ మీద జైలు నుండి బయటికి వచ్చి హ్యాపీగా తిరిగేటోడు. వీన్ని ఎవడో ఒకడు చోటా మోటా లీడర్ దగ్గర తీసి సెటిల్మెంట్లకు వాడుకునేవారు. ఇక చిన్న చితక పోరగాళ్ళు ఉంటారు, బాయ్ బాయ్ అని వీన్ని లేపి ఎక్కడో కూర్చోబెట్టేటోళ్ళు, ఒక టీంని తయారు చేసేటోళ్ళు. బీరు బిర్యానీలకు ఆశపడేటువంటి పోరగాళ్ళను వెంటేసుకొని పెద్ద లీడర్ అయ్యేటోడు. ల్యాండ్ సెటిల్మెంట్లలో తలదూర్చేటోడు. పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లలో చందాలు వసూలు చేసి లగ్జరీ లైఫ్ అనుభవించేటోడు. కాంట్రాక్ట్ దగ్గర కమిషన్లు, వచ్చిన వంద రూపాయల్లో పది మంది అనాథలకు సహాయం చేసినట్టు కలరింగ్ ఇచ్చేటోడు. వీన్ని మానవతావాది అని ప్రచారం చేసేటువంటి సోషల్ మీడియాలో కూడా ఇట్లాంటి వార్తలు వినాల్సి వచ్చేది మనం. ఇక యూట్యూబ్ ఛానల్స్, ఇన్స్టా, ఫేస్బుక్ వీళ్ళందరూ కూడా వచ్చి ఇంటర్వ్యూలు తీసుకునేది. నువ్వు ఎట్లా హత్య చేసినావు, ఎన్ని దొంగతనాలు చేసినావు అని చెప్పేసి వాడిని ఇంకా రెచ్చగొట్టి ఇంకా హీరోని చేసేవాళ్ళు. పెద్ద స్థాయి లీడర్గా ఈ యూట్యూబ్ ఛానళ్ళు చిత్రీకరించేవాళ్ళు. కాబోయే యువ నాయకుడు అంటూ ప్రచారం మొదలు పెడతారు. ఇలాంటి వాళ్లకు సపోర్ట్ చేసేందుకు మనకి ఎవడో ఒకడు ఉంటాడు రాజకీయ నాయకులు. కార్పొరేట్ ఎన్నికల్లో నిల్చోబెడతారు, గెలిపించి సిస్టమ్ ను వాడి చేతిలో పెడతారు. కేవలం ఇదంతా ఊహ మాత్రమే. ఇన్ని బయటికి వదిలేస్తే ఏం జరుగుతుంది అనేటువంటిది మీ ముందు తీసుకొచ్చింది. కాబట్టి పోలీసులు చేసింది వందకు వంద శాతం అనేటువంటిది అందరూ ప్రజల నుంచి వస్తున్నటువంటి మద్దతు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి.